ఏదైతే నాగారంలో విజయమ్మ మర్డర్ కేసు విషయంలో కూతురు హత్య చేసి కూతురు అల్లుడు జైలు పాలైతే అమ్మమ్మ చనిపోయి అమ్మ నాన్న జైల్లో ఉండి పిల్లలు రోడ్డున పడడం జరిగింది. ఆ విషయంలో ఎవరైతే చైల్డ్ సొసైటీ వాళ్ళు ఉన్నారో బాలల సంరక్షణ శాఖ వాళ్ళు వచ్చి పిల్లలని వాళ్ళకు వాళ్ళ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఆ పిల్లలకు రక్షణ కల్పించడం జరిగింది. ఆ విషయంలో ఐద్వా మహిళా సంఘంగా మేము బాలల సంరక్షణ శాఖ వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అట్లాగే నాగారం మూడు వందల క్వార్టర్స్ ఏరియా నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఎందుకంటే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు చాలా కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి. పిల్లలు చనిపోతే తల్లిదండ్రులు రావడం, తల్లిదండ్రులు చనిపోతే పిల్లలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అట్లాగే చిన్న పిల్లల్ని కూడా హింసిస్తున్న విషయాలు కొన్ని ఈ మధ్యలో వీ వీడియోలు వైరల్ అవుతున్నాయి. అట్లాగే తల్లిదండ్రులను వృద్ధులు అయిపోయారు అని చెప్పేసి ఇంట్లో కొడుకులే కోడళ్ళు కొడుకులు బట్టలు సదిరి తీసుకొచ్చి రోడ్డున పడేస్తున్నాయి విషయాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియా ద్వారా. కాబట్టి అలాంటి ఈ సంఘటనలను కూడా ఐద్వా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా రక్షణగా ఉండాలని చెప్పేసి ఎప్పటికప్పుడు స్పందిస్తున్నాం. అట్లాగే గవర్నమెంట్ కూడా వాళ్ళకు అందుబాటులో ఉన్న ప్రతిదాన్ని కూడా అందరికీ సహకరించే విధంగా ఉండాలని చెప్తూ ఏదైతే శిశు సంక్షేమ శాఖ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఐద్వా మహిళా సంఘం జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు మరోసారి తెలుపుతా ఉన్నాం.